Special cooker mutton curry super టేస్టీగా సాఫ్ట్గా ఉండేలా ఎలా చేయాలో చూద్దాం పదండి. ఫ్రెష్ మటన్ తీసుకొని నీట్గా కడిగి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఆయిల్ కట్ చేసి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసి కొంచెం కదపండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేయండి. అలా అలా కదిపి గ్రీన్ చిల్లీస్ని కూడా వేసేయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయండి. వాటిని కొంచెం అలా అలా దోరగా వేయించుకోండి. ఇప్పుడు two teaspoon ginger garlic paste, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు మటన్ బొక్కలు, ఓ మటన్ బొక్కలతో పాటు ముక్కలు కూడా యాడ్ చేసి కదుపుకోండి. అందులో టూ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసేసి మంచిగా కదపండి. స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచండి. వన్స్ హాఫ్ ఆఫ్ the మగ్గిన తర్వాత ముక్కలు బాగా మునిగేలా వాటర్ పోసుకోండి. ఒక టూ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేయండి. యాడ్ చే ఎనిమిది టు తొమ్మిది విజిల్స్ రానివ్వండి. తర్వాత మూత తీసి అలా కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సూపర్గా ఉండే మటన్ కర్రీ రెడీ. చాలా బాగుంటుంది. కొబ్బరి rice with mutton curry super combination. Pakka try చేయండి. You will definitely love it.